ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 12వ పద్యము. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇప్పుడు కురువృద్ధుడు యోధుల పితామహుడైన భీష్ముడు దుర్యోధనికి ఆనందం చేకూరుస్తూ సింహగర్జన వంటి ధ్వని కలిగేటటువంటి తన శంఖమును బిగ్గరగా పూరించాడు. కురువృద్ధుడు తన మనవడైన దుర్యోధనుని హృదయంలోని భావనను తెలుసుకోగలిగాడు. అతని పట్ల ఉన్నట్టి సహజ కరుణతో ఆయన సింహములాగా తన స్థితికి తగినట్లు అతి బిగ్గరగా శంఖము పూరించి అతనిని సంతోషింపచేయటానికి ప్రయత్నించాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు ప్రతిపక్షంలో ఉన్న కారణంగా యుద్ధంలో తమకు విజయావకాశమే లేదని శంఖము సంకేతము ద్వారా భీష్ముడు చింతాగ్రస్తుడైన దుర్యోధనికి పరోక్షంగా తెలియజేశాడు. అయినా యుద్ధము చేయటము ఆయన కర్తవ్యము. ఆ విషయంలో ఎటువంటి కష్టమునకైనా ఆయన వెనుదీయడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.